Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? మీరు అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించాలని, మీరు ఆరోగ్యంగా ఉండి మీ యొక్క ఆత్మీయ జీవితంలో దినదినానికి వర్ధిల్లాలని అనుదినము ప్రార్థన చేయుచున్నాను. ఈ వాగ్దానము వినుచున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయటము ద్వారా దేవునికి మహిమకరంగాను మీకు దీవెనకరంగాను ఉంటుంది. ఒక వాగ్దానము మీరు వినుచు అనేక మందికి మీరు వినిపించండి, షేర్ చేయండి. ఈ మీ యొక్క తల్లిదండ్రులకి, మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయటం ద్వారా మీరు కూడా దేవుని యొక్క సువార్తను ప్రకటించిన వారుగా ఉంటారు. ఈ దినము కొరకు దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము పదవ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూ పంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు చక్కటి వాగ్దానముతో మనల్ని అందరినీ బలపరుస్తున్నాడు. ఆమేన్. వాక్య భాగము మనం గమనించినట్లయితే దేవుని యొక్క నిబంధన జనము ఎవరంటే ఇశ్రాయేలు ప్రజలు. ఆ ఇశ్రాయేలు ప్రజలకు ఈ యొక్క వాగ్దానాలు దేవుడు ఇచ్చుచున్నాడు. ఆ కాలంలో ఇజ్రాయేలు ప్రజలకి వారికి ఏమి ఆస్తిగా ఉండే అంటే వారి యొక్క గర్భఫలాలు, పశువులు, మేకలు, గొర్రెలు, అలాగే భూమి, పంటలు, ఇవన్నీ వారికి ఆస్తిగాను ఉండేవి. దేవుడు వారికి ఇచ్చుచున్నటువంటి వాగ్దానం ఏంటంటే, నీకు మేలు, ఈ యొక్క అన్ని విషయాలలో నీకు మేలు కలుగునట్లుగా నిన్ను వర్ధిల్ల చేయుదును అని ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఏ ఏ విషయాలు? వారి యొక్క గర్భఫలం విషయంలోను, వారి పంటల విషయంలోను, వారి యొక్క పశువుల విషయంలోను, వారి యొక్క భూముల విషయంలో దేవుడు వారిని వారికి మేలు చేస్తూ వారిని వృద్ధి చేస్తున్నారు, వారిని ఆశీర్వదిస్తున్నారు. వారు అత్యధికంగా ఫలించి అభివృద్ధి పొందేలాగా వారిని, వారి యొక్క జనసంఖ్య, వారిని అన్ని కోణాలలో దేవుడు వారిని ఆశీర్వదిస్తున్నాడు. ఈ కాలంలో మనకు కూడా దేవుడు దేవుని యొక్క ఆశీర్వాదం కావాలి. ఈ కాలంలో మనకు ఏంటంటే ఉద్యోగము, పంట పంటలు, పొలాలు, భూములు ఇవే కదండి. వీటి నుండి దేవుడు మనకు మేలు చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏది కొదువుతో బాధపడుచున్నావు? పంట కోసమా, భూమి కోసమా, నీకు ఇలా ఇల్లు ఇల్లు లేదా, స్థలము లేదా, పంటను పండించుకోవటానికి భూమి లేదా, నీకు ఉద్యోగం లేదా? ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు ఏ విధముగా మేలు చేసి వారిని ఏ విధముగా ఆశీర్వదించాడో, వర్ధిల్ల చేశాడో, నీ నా జీవితంలో దేవుడి యొక్క ఉదయకాల సమయంలో వర్ధిల్ల చేస్తాడు. ఆయన ఆశీర్వదిస్తాడు. ఆయన మన మనకు మేలు చేసే దేవుడు మన వెన్నంటి ఉన్నాడు. కాబట్టి మనకు భయ మనము భయపడకుండా దేవుని యొక్క ఈ వాగ్దానము ఈ వాగ్దానమును ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు ఈ యొక్క వాగ్దానం ఇచ్చారు. ఇశ్రాయేలు ప్రజలని మీరు అభివృద్ధి చేసి వారికి మేలు చేశారు. ఈ యొక్క దినమున నీవు ఏ కొరతతో బాధపడుతున్నావో ఆ కొరతను ఎత్తిపట్టి, ఏ సమస్య చేత బాధపడుతున్నావో ఆ సమస్యను ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో కలిసి ఏకీభవించండి. ప్రార్థన. దేవా స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, నీ కొందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయంలో లిల్లీస్ ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, మా యొక్క ప్రార్థన మీరు వినమని అడుగుచున్నాను. ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో నా తండ్రి, వారికి అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నాను. వారి జీవితంలో ఏ సమస్య చేత, ఏ కరువు చేత, ఏ ఖడ్గము చేత నా తండ్రి, ఏ కొరత చేత నా తండ్రి దేవా వారు బాధపడుచున్నారు, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో ప్రతి కొరత నుంచి వారికి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. ప్రతి అవసరాన్ని మీరు తీర్చమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మదేవా మీ కొందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఆన్లైన్ ప్రేయర్ టవర్ నుంచి పరిశుద్ధాత్మదేవా మీరు వెళ్ళి మీ ప్రియ బిడ్డల్ని మీరు తాకండమని అడుగుచున్నానయా. అనేక మంది నా తండ్రి జ్వరాల చేత బాధపడుచున్నారయా. అయా ఎవరైతే జ్వరము చేత బాధపడుచున్నారో నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి ఆ జ్వరము నుంచి విడుదల అవునుగాక మా ప్రభువా స్తోత్రం నాయన. అరా అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆయా మానసికంగా శారీరకంగా బాధపడుచున్న వారికి నా తండ్రి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి ప్రశాంతత నెమ్మదిని దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా ఎంతమంది వ్యాధి, బాధ, రోగము, రుగ్మతతో బాధపడుచున్నారు పరిశుద్ధాత్మదేవా అయా ఈ ప్రార్థన వినుచున్నప్పుడే నా తండ్రి అయా వారిలో ఉన్న సమస్తమైన రోగాలకి విడుదలవుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా దుష్ట శక్తుల నుంచి, దురాత్మ శక్తుల నుంచి, అయా దేవా చేతబడు శక్తుల నుంచి నా తండ్రి అయా నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో వారికి విడుదలవునుగాక మా ప్రభువా స్తోత్రం చెల్లిస్తున్నాను. అయా ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహము కాకుండా ఇంకా బాధపడుచున్న యవన బిడ్డలు నా తండ్రి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారికి చక్కటి సంబంధాలు వచ్చుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నాయన. ఇబ్బంది పడుచున్న వారికి అయా మీ పరలోక వాకిళ్ళు విప్పి వారికి నా తండ్రి సమృద్ధిని దయచేయమని అడుగుచున్నాను. అయా స్తోత్రం నా తండ్రి. అయా దేవా అప్పుల చేత బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. అయా అయా దేవా అనేకమైన వ్యాధుల చేత బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి.
శారీరకంగా, మానసికంగా, కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా, ఆయా వ్యాపార పరంగా నా తండ్రి, పరిచర్య పరంగా అన్ని కోణాలలో నా తండ్రి ఆయా మీ బిడ్డలను నా తండ్రి మీ బిడ్డలకి మేలు చేసి ఆయా వారి జీవితంలో వర్ధిల్లుటకు ఆశీర్వదించుటకు కృపను దయచేయమని అడుగుచున్నాను. ఆయా స్తోత్రం నాయన. ఇశ్రాయేలు ప్రజలకి ఏ విధముగా మీరు వెన్నంటి ఉండి ఆయా వారి కష్టాలలో, శ్రమలలో, ఇరుకుల నుంచి విడుదల చేసి ఆయా వారికి గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చేవో మా ప్రభువా, మా జీవితాల్లో తండ్రి తండ్రి మీరు వెన్నంటి ఉండి మీ ప్రియ బిడ్డలకి నా తండ్రి ఆశీర్వాదాన్ని దయచేయండి. ప్రతి సమస్య నుంచి విడుదల, ప్రతి బాధ నుంచి విడుదల, ఆయా ప్రతి రోగము నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఈ దినమున ఎంతమంది మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్నారు, వారి కుటుంబాలు వారి జీవితాల మీద శుభములు పలుకుచున్నానయా. ఈ దినమంతయు నీ కాపుదలను దయచేయమని అడుగుచున్నానయా. స్తోత్రం నాయన. శత్రువు నుంచి మాకు విడుదల దయచేయండి. సాతాను పోరాటాల నుంచి విడుదల దయచేయమని అడుగుచున్నాను. అపవాది శక్తుల నుంచి యేసుక్రీస్తు నామములో మాకు విడుదల, మీ ప్రియ బిడ్డలకి విడుదల దయచేయమని అడుగుచున్నాను. ఈ దినమంతయు నీ కాపుదలను దయచేయండి. వారు చేయుచున్న పని అంతటిలో నా తండ్రి, పనులన్నిటిలో నా తండ్రి నీ కృపను దయచేయమని అడుగుచున్నాను. ప్రార్థన మీ సన్నిధానానికి చేర్చుకోమని నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామములో అతి వినయముగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను. మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్.